హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు ఎలాంటి ఫిష్తో అయినా సూపర్గా కుదిరిపోతుంది, అంత బాగుంటుంది. nellore chepala pulusu కంటే మించిపోయి ఉంటుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను విత్ టిప్స్ అండ్ ట్రిక్స్. ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే please like, subscribe and share అండి. Come let's see the process. ముందుగా మనం కడాయి పెట్టేసుకోవాలండి. అందులో ముందుగా జీలకర్ర ఒక స్పూను అండ్ హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని రోస్ట్ చేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేగకపోతే చేదొస్తాయి, సో మంచిగా వేయించుకోవాలి. దీని తర్వాత అందులోనే మనకు చేపలకు తగినంత మసాలా కోసం నేను ఒక 1.5 kg చేపలు తీసుకున్నాను. దానికోసం నేను ఒక 2 ఆనియన్స్ పెద్దవి తీసుకొని అలా లావుగా కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. అది మసాలా కోసం, పులుసు కోసం కాబట్టి 2 ఆనియన్స్ సరిపోతాయి. సో అట్లా ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూను ఆయిల్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. దీంట్లోనే ఒక గుప్పెడు ధనియాలు కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ధనియాలు, పచ్చి ధనియాలు దీంట్లో వేసుకొని వేయించుకుంటే. చూడండి, ఒక గుప్పెడు తీసుకోండి అండ్ అందులోనే ధనియాలు వేసుకొని ఆనియన్స్తో పాటు వేయించుకోండి. మంచిగా ఎర్రగా వేగాలి ఆనియన్స్ మొత్తం. ఈ చేపల పులుసులో ఇదే అండి మెయిన్ ఇంగ్రీడియంట్. సూపర్ యమ్మీ ఉంటుంది ఈ మసాలాతోనే, చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఈ రెసిపీ వచ్చేసి నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. అండ్ తర్వాత చిన్న ఎండు కొబ్బరి ఉంటుంది కదా, హాఫ్ కంటే కూడా తక్కువగా తీసుకొని అలా స్టవ్ మీద డైరెక్ట్గా అట్లా మన చేతులు కాలకుండా ఫోక్కి గుచ్చి, ఇదొక టిప్ అండి, అలా ఫోక్కి గుచ్చి మనం కాల్చుకున్నాం అనుకో మంచిగా అన్ని సైడ్స్ కాలుతుంది అండ్ మన చేతులకు కూడా ఏం కాలదు. అలా ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలా అని చెప్పి ఎక్కువ కూడా వేయకూడదు, తక్కువ కూడా వేయకూడదు, సరిగ్గా మోతాదుగా మనకు తగినంత వేసుకోవాలి. చూడండి, ఫోక్కి పెట్టాను, సో నాకు చేయి కాలలేదు. చేపల పులుసు హెల్తీ కూడా అండ్ టేస్టీ కూడా, అందరికీ నచ్చుతుంది కదా. సో మనం ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ జీలకర్ర మెంతులు పొడి కొట్టేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఆ కొబ్బరి పీసులు అలాంటి ముక్కలుగా చేసుకొని అన్నీ ఇట్లా పేస్ట్లా చేసుకోవాలి సాఫ్ట్గా. తర్వాత నేను ఒక 1.5 kg చేపలు తీసుకున్నానండి. ఇది వచ్చేసి రవ్వు. ఈ చేపలు మంచిగా క్లీన్గా వాష్ చేసుకున్నాను. దీంట్లో సాల్ట్ వేసుకొని ఒక 2 to 3 times మంచిగా కడుక్కుంటే ఫ్రెష్గా నీట్గా క్లీన్ అయిపోతాయి. అట్లా వాటర్ అంతా వడగట్టినాక మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, పసుపు అన్నీ వేసుకొని ఒక కొద్దిసేపు అలా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా ఆ ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ముక్కలకు పట్టించాలి.
సారీ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇందులో కాదండి, పేస్ట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఉత్త ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే చాలు. ఇవి మంచిగా ముక్కలకు పట్టిద్దాము. chepala pulusu అంటే చాలామందికి ఇష్టం కదా. అసలు Fish అంటేనే అందరికి ఇష్టం. చాలా లైట్ ఫుడ్ అండ్ చాలా బాగుంటుంది, ఎమ్మీ రెసిపీ. అందులోనూ ఇలా చేసి చూడండి, ఆ పులుసు కూడా ఎంత ఎమ్మీ ఉంటుంది తెలుసా, అంత బాగుంటుంది, చాలా బాగా కుదురుతుంది కూడా. అలా మిక్స్ చేయండి. మా ఇంట్లో అందరికి ఇష్టం ఈ చేపల పులుసు. అలా మంచిగా ముక్కలకు అన్నిటికీ పట్టేయండి. సో ఇది అలా పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం ఒక 5 to 6 minutes. Next వచ్చేసి మంచిగా ఇట్లా లోతుగా ఉండే గిన్నె తీసుకోండి. కింద అడుగు మంచిగా మందంగా ఉండాలి, సో that మనకి మంచిగా పులుసు బాగా మగ్గుతుంది అండ్ మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. సో అలా గిన్నె పెట్టేసుకొని వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ బాగానే పడుతుంది, ఒక 3 to 4 spoons వేసుకుంటాను నేనైతే. నాన్ వెజ్లోకి ఆబ్వియస్లీ మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. chepala pulusu, చేపల ఫ్రై అందరికీ నచ్చుతుంది. nellore chepala pulusu ఎంత ఫేమస్సో అంతే టేస్ట్ ఉంటుందండి ఇది కూడా. అలా ఆయిల్ వేడెక్కాక ముందుగా కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకున్నాను. అండ్ మెంతులు is must అండి. మెంతులు వేయకపోతే అసలు చేపలకి పులుసు కానీ ఫ్రై కానీ అసలు ఫ్రై అనరు, కర్రీ అనరు. మెంతులు కంపల్సరీ వేసుకోవాలి అండ్ మంచిగా వేయించుకోవాలి. వేగకపోతే మళ్ళీ చేదు వచ్చేస్తుంది అనమాట. అలా కొంచెం మెంతులు వేయించాక మనం ముందుగా చేసుకున్న పేస్ట్ ఉంది కదా సాఫ్ట్గా, అది అందులో వేసేసుకోవాలి. మంచిగా ఒక 2 to 3 minutes మంచిగా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట పేస్ట్ అంతా. nellore chepala pulusu ఎంత ఫేమసో నాకు తెలియదు కానీ దానికి మించి ఉంటుంది టేస్ట్ మాత్రం, సూపర్ ఎమ్మీ ఉంటుంది. అండ్ ఈ పేస్ట్ వేయగానే ఆ స్మెల్ వస్తుంది, అరోమా, వావ్, ఇల్లంతా అదే స్మెల్ వస్తుందండి. చాలా చాలా ఎమ్మీ ఉంటుంది. అలా కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక బాగానే వేసుకోవాలి. నాన్ వెజ్ అందులో Fish కాబట్టి ఒక 2 to 3 spoons of అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా ఈ టైంలో, స్మెల్ కూడా అంతే బాగా వస్తుంది ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోగానే. అలా కాసేపు మంచిగా ఫ్రై చేసుకోండి. ఎంత ఫ్రై అయితే అంత మంచిగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఇందులోనే కారం ఒక 2 to 3 spoons వేసుకోండి. కారం ముందుగా చేపలకు కూడా వేసాం కానీ ఇందులో కూడా వేసుకోవాలి. కొంచెం చూసి వేసుకోండి, మీకు కారంకి తగ్గినట్టు ఉప్పు కారం. ఎంతైనా కారం వేసుకోవాలండి పులుసులోకి, కారం లేకపోతే అస్సలు బాగోదు చేపల పులుసులో మెయిన్గా. అలా ఉప్పు కారం వేసేసి కాసేపు మంచిగా ఫ్రై చేయండి ఉప్పు కారంలో ఆ పేస్ట్ని. చేపల పులుసులోకి ఒక మంచిగా ఒక పిడికెడు ఒక మంచి చేతు నిండా చింతపండు నానేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. చిక్కగా పులుసుని పిసుక్కోండి, పిసుక్కొని అలా వడగట్టుకొని వేసుకోండి. నేను ఒక మంచి హ్యాండ్ఫుల్ ఆఫ్ చింతపండు నానేసుకొని దానిలో ఉన్న పులుసుని తీసుకొని వేసుకుంటున్నాను. వాటరిష్గా కూడా వేయొద్దు, అలా అని థిక్గా కూడా వేయొద్దు. అలా మంచిగా మరగాలి పులుసు వేసుకోగానే. అలా మరిగేటప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదేనండి మంచి ఫ్లేవర్ ఇచ్చే టైం, ఈ టైంలోనే వేసుకోవాలి. చాలామంది కరివేపాకు, టొమాటోలు అవన్నీ వేస్తారు. నేనైతే రికమెండ్ చేయను, అస్సలు బాగోదు నాకైతే ఆ టేస్ట్. వాటరీ వాటరీ అయిపోతుంది, అసలు పులుసు టేస్టే మారిపోతుంది వాళ్ళు వేసుకుంటే కదా. ఇలా ట్రై చేయండి, మీకు నిజంగానే నచ్చుతుంది. ఇది పాతకాలం నాటి రెసిపీ అనమాట. మా అత్తయ్య వాళ్ళ అత్తగారు చూపించారు. సూపర్ యమ్మీ ఉంటుంది. అలా థిక్గా మసిలినాక మంచిగా ఉడకాలి. పులుసు ఉడికినాక మనం చేపలు వేసుకోవాలి. ఇందులో స్లోగా వేసుకోవాలండి చేపలు ఎప్పుడు కానీ, ఒక్కొక్కటిగా. పులుసు ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది కదా, ఆ టైంలో వేసుకోవాలి. కొంచెం థిక్గా అనిపించినప్పుడు అలా అన్ని పీసెస్ వేసుకోండి. చికెన్ మటన్లో కాకుండా Fish చాలా తొందరగా ఉడికిపోతుంది కదా, అట్లా మూత పెట్టేసుకోండి ఒక 5 to 6 minutes. తర్వాత చూడండి ఇట్లా ఆయిల్ పైకి వస్తూ ఇట్లా మంచిగా ఉడుకుతుంది చేపలు. ఈ టైంలో మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇదేనండి సీక్రెట్ నెల్లూరు చేపల పులుసుకి. మామిడికాయ ముక్కలు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. ఈ టైంలోనే వేసుకోవాలి, లాస్ట్లో. ఎప్పుడు కానీ చేపల పులుసుని స్పూన్తో కానీ దేంతో కానీ అస్సలు స్పూన్ అస్సలు పెట్టకూడదు కలపడానికి. మీ దగ్గర ఏదైనా క్లాత్ కానీ ఏదైనా ఉంటే దాంతోనే మంచిగా తీసుకొని తిప్పాలి. చూపిస్తా చూడండి మీకు. చూడండి, అట్లా క్లాత్ పెట్టేసుకొని మంచిగా రౌండ్గా తిప్పాలి. సో that ముక్కలన్నీ మంచిగా ఆ పులుసులో తిరుగుతాయి, మంచిగా ఫ్లేవర్ అంతా వాటికి వస్తాయి అన్నమాట.
కొంతమంది ఇందులో బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటారు, అది ఆప్షనల్ అనమాట. బెండకాయ ముక్కలు కూడా ఒక 10 to 15 వేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. నాకు ఆ టైంలో లేవు కాబట్టి నేను మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. ఇందులో ఎటువంటి కొత్తిమీర కానీ ఎటువంటి పుదీనా కానీ నేను వేయనండి. ఇదే రెసిపీ బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. Try it guys. చూడండి, అట్లా మరగాలి పులుసు మొత్తం దగ్గర పడుతూ ఉంటుంది. చాలా చాలా yummy recipe, try it guys, trust me, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇలాంటి రెసిపీస్ కోసం please subscribe to my channel. Bye, have a nice day.